నమస్కారం అండి. నా పేరు doctor Sunil Reddy, consultant neuropsychiatrist and sexologist at Treatment Range Hospital, KPHB, Hyderabad. నేను ఈ సెక్షువల్ డిస్ఫంక్షన్కి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాను. సో ఈరోజు మనము పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ గురించి మాట్లాడుకుందాం. ఈ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అంటే ఏంటి అంటే, అంగస్తంభన లోపాలతో పాటు ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ ఇష్యూస్తో పాటు ఈ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అనేది కూడా ఒక సెక్షువల్ డిస్ఫంక్షన్. ఈ సెక్షువల్ డిస్ఫంక్షన్లో ఏమవుతుంది అంటే, మేల్ పార్ట్నర్ అనే అతను ఒక పార్ట్నర్తో బాగా సెక్స్ చేయగలిగి వేరే పార్ట్నర్ అంటే కొత్తగా వచ్చిన పార్ట్నర్తోనో లేకపోతే వాళ్ళ వైఫ్తోనో సెక్స్ చేయలేకపోవడం. సార్ అంటే వీళ్ళ కంప్లైంట్స్ ఏముంటుందంటే, సెక్స్ చెయ్యనప్పుడు ఎరెక్షన్స్ బాగుంటున్నాయి, సెక్స్ చేసేటప్పుడు నా ఎరెక్షన్స్ తగ్గిపోతున్నాయి అనేది టిపికల్ కంప్లైంట్గా ఉంటుంది. సో వీళ్ళకి అంగస్తంభన లోపాలు స్పెసిఫిక్గా ఉండవు, బట్ పర్ఫార్మెన్స్లో అంటే మనం పర్ఫార్మెన్స్ చేసేటప్పుడు యాంగ్జైటీ వలన, ఆందోళన వలన అంగం స్తంభించదు. సో ఇది చాలా ఎంబరాజింగ్గా ఉంటుంది. వాళ్ళు ఇంకా సెక్షువల్ యాక్ట్కి రెడీ అయినప్పుడు వీళ్ళకి అంగం గట్టిపడదు. అది చాలా మానసికంగా చాలా ఇబ్బంది కలిగిస్తుంది. ఆ రోజు ఆ యాక్ట్ లేకపోయేటప్పటికి వాళ్ళ మూడ్ మారిపోయి రిలేషన్షిప్లో ఇష్యూస్ వచ్చేసి ఫర్దర్గా మళ్ళీ సెక్షువల్ యాక్ట్ లేకుండా చాలా ఇబ్బంది పడిపోతుంటారు. వీళ్ళకి క్లియర్గా చెప్పడం ఏంటి అంటే, శారీరకంగా అంటే వాళ్ళకి హార్మోన్స్ ఇష్యూస్ కానీ ఎనీ మెడికల్ ఇష్యూస్ కానీ ఏమీ ఉండవు, బట్ థాట్లో ఇబ్బంది ఉంటుంది. ఆ థాట్ ఇబ్బంది వల్ల అంటే మానసికంగా ఇబ్బంది పడటం వల్ల అంగానికి రక్త ప్రసరణ తగ్గిపోతుంది. సో దానివల్ల వాళ్ళకి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది వస్తుంది ఆ టైంలో. సో దాన్ని ఇంప్రవైజ్ చేయడానికి మనం ఆ సెన్సిటివిటీని తగ్గించి మానసిక ఆందోళనకి మనం వాళ్ళకి మాట్లాడాల్సి వస్తుంది, స్ట్రెంగ్త్ ఇవ్వాల్సి వస్తుంది, ధైర్యం ఇవ్వాల్సి వస్తుంది. దాని తర్వాత ఈ షాక్వేవ్ థెరపీ ద్వారా వాళ్ళకి రక్త ప్రసరణ ఇంప్రూవ్ చేయడం ద్వారా రెగ్యులర్గా వాళ్ళకి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ రాకుండా ఇంప్రవైజ్ చేస్తాము. ప్లస్ మానసిక ఆందోళనకు కూడా ట్రీట్మెంటు, ఈ కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా వాళ్ళకి ఈ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ తగ్గుతుంది. సో మనం అనుకుంటాం పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ సింపుల్గా మన ఫ్రెండ్ పక్కన వాళ్ళు బాధపడుతూ ఉంటే అరే ఇది సింపుల్గా అందరికీ ఉండేదే కానీ, but performance anxiety is not a simple thing. అంత ఈజీగా వాళ్ళు ఆ యాంగ్జైటీ తగ్గి పర్ఫార్మెన్స్ పెరగదు. సో వాళ్ళకి కరెక్ట్ వేలో ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా ఈ షాక్వేవ్ ద్వారా వాళ్ళు మానసికంగాను ప్లస్ శారీరకంగాను ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ నుంచి బయటపడచ్చు. దీన్ని యూజ్ చేసుకోగలరు. Thank you.